పెరియార్ రామస్వామి అక్కడ ఉద్యమాన్ని ఉర్రూతలూగించి తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తెచ్చిపెట్టిండు అక్కడ. మరే అదే విధానంతో కొట్లాడి అదే నైన్త్ షెడ్యూల్లో పెడితేనే తప్ప ఈ రిజర్వేషన్ అమలు అయితే కానీ ఈ జీవోలతోటి రిజర్వేషన్ అమలు కాదు. నువ్వు సుప్రీంకోర్టు పో, ఇంకా ఐక్యరాజ్య సమితి పో, నువ్వు ఎక్కడ పోయినా రిజర్వేషన్ అమలు కాదని నీకు తెలుసు. కానీ నీ షోప్ టప్పులు ఏదో మేము పోతున్నాం చేస్తున్నాం అవుతుందని చెప్పి ఇక్కడ నమ్ము పలుకుతున్నాం, కానీ ఇప్పుడు జనాలు నమ్మేటట్టు లేరు. అది కాదని చెప్పి అందరు చెప్తున్నారు. అంత ప్రోగ్రాం పెట్టి చెప్తుంటే ఇప్పుడు జనాలకు అర్థమైపోయింది తొమ్మిదో షెడ్యూల్ అంటే ఏంది, అది ఎట్లా పెట్టాలి, ఎట్లా ఉద్యమం చేయాలి, ఎక్కడ కూర్చోవాలి, ఏం చేయాలని మొత్తం అర్థమైపోయింది. నువ్వు అఖిలపక్షాన్ని కూర్చోబెట్టి మాట్లాడుకొని అన్ని పార్టీలను తీసుకుపోయి ఢిల్లీలో కూర్చోబెడితే ఉత్తనే రిజర్వేషన్లు వస్తుండే. ఇది కాకుండా ఉత్తనే ఆర్డినెన్స్ పెడతావు, బిల్లు పెడతావు, చట్టసభలో రెండు తీసుకోపోతే రెండు అక్కడనే అయిపోయాయి, మళ్ళీ తీసుకుపోతే అది అక్కడనే అయిపోయాయి. ఇప్పుడు జీవోతో చేస్తున్నా, జీవోతో అమలు అయిద్దా? ఇక్కడ కాక మన సుప్రీంకోర్టు పోతా అంటుంది. ఈయనే కాదు ఆడేటైతే ఎక్కట్లా ఏం చేద్దాం అనుకుంటున్నావో ఈ రాష్ట్ర ప్రజల్ని. కానీ నువ్వు సీఎం ఎట్ట అయినావో ఏం కథో కానీ అది తెలిసి చేస్తున్నావా తెలవ చేస్తున్నావా, నీ సలహాదారుడు ఎవడు ఏందో అనేది మాకు అర్థం కాని ముచ్చట. ఇకనన్నా నువ్వు మేలుకో జరా, మా బీసీల పట్ల నీకు విశ్వాసం ఉంటే ఓ ఈ విధానం పట్ల ఓ వీళ్ళందరూ కలిపి వస్తుంది. వీళ్ళందరూ వీళ్ళు కాకుండా మా విశ్వేశ్వర సార్ ఉన్నారుగా, వాళ్ళన కాదు మా హైకోర్టు మాజీ జడ్జి వారినైనా కలిసి సమస్యను సమస్యను చెప్పారికి వాళ్ళు చెప్తారు. ఆ చిరంజీవి సార్ కాదు ఐఏఎస్ రిటైర్డ్, లేకుంటే వీళ్ళని కలువు, ఎవరినో ఒకరు కంచాలు కదా మన మీ దగ్గర ఉంటాడు కదా, మీకు సపోర్ట్గానే ఉంటాడు, వీళ్ళని కలువు. వీళ్ళకి కలవకుండా నీ సొంతంగా చేసుకుంటా పోతా అంటే జీవోలు అమలు కావు. ఇక్కడ పిచ్చోళ్ళు కాదు, ఇక్కడ అందరు తెలియకలోలే. మా దాంట్లో కూడా మంచిగా చదువుకున్న మేధావులు ఉన్నారు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, యూనివర్సిటీలలో మంచి డాక్టరేట్ పట్టాలు పొందిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక ఇకనన్నా మానుకొని ఆ జీవోలు పక్కకు పెట్టి ఇక్కడ అఖిలపక్షాన్ని కూర్చోబెట్టి వీళ్ళందరినీ తీసుకుపోయి ఢిల్లీలో వాళ్ళ ఇంటి ముందర కూర్చోబెట్టు, అటు రాష్ట్రపతి ఇంటి ముందర ఇటు ప్రధానమంత్రి ఇంటి ముందర. అప్పుడు కానీ నీకు రిజర్వేషన్లు వస్తాయి. కానీ ఇక తెలిసియో మరి తెలియకో ఎటు పోతుందో ఆగానికే కానీ నువ్వు చేయాలనే ఉద్దేశం నీకు లేదు. ఏదో బయట పైకి షోప్ టాపులు అంతే కానీ నీకు చేయాలని ఉంటే నువ్వు గిట్లెందుకు చేస్తావు? మమ్మల్ని బాగుపడేట బాగుపడేనేవు కదా నువ్వు. మేము బాగుపడితే మీరు పందికొక్కు లెక్క తిన్న వాళ్ళంతా మరి మీరు రోడ్ల మీద పడతారు కదా. మాకు రిజర్వేషన్లు వస్తే మీరు రోడ్ల మీద పడాల్సిందే, అది వాస్తవం. కానీ మేము అట్లేం చూడంలే, మిమ్మల్ని కూడా చూసుకుంటాం. మీకు ఎంత రిజర్వేషన్ కావాలో అంత ఇస్తాం, మీకు ఎన్ని కొలువులు కావాలో అన్ని ఇస్తాం, చట్టసభలో ఎన్ని స్థానాలు కావాలో అన్ని ఇస్తాం. మేము ఇచ్చే రోజులు ముందటినే ఉన్నాయి. ఇకనన్నా మానుకొని అఖిలపక్షాన్ని రాష్ట్రంలో కూర్చోబెట్టి వీళ్ళందరితో చర్చలు చేసి వీళ్ళందరినీ కేంద్రాన్ని పట్టుకుపోయి అక్కడ మెడల్ నుంచి రిజర్వేషన్ తెచ్చి ఆ నైన్త్ షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్ రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో పెడితే రిజర్వే రిజర్వేషన్లు వస్తాయి కానీ వేరే విధంగా రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.